మీ శృంగార సామర్థ్యాన్ని పెంచే 14 ఫుడ్ ఐటెమ్స్. రతి క్రీడలో ఇక మీరే కింగ్స్. ఒత్తిడి, ఆందోళన, దీర్ఘకాలిక అనారోగ్యాలు తదితర కారణాల వల్ల నేడు అనేక మంది స్త్రీ పురుషుల్లో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. దీంతో శృంగారంలో ఎక్కువసేపు పాల్గొనలేకపోతున్నారు. ఈ క్రమంలో అలాంటి దంపతులకు సంతానం కలిగే అవకాశాలు కూడా సన్నగిల్లుతున్నాయి. అయితే అలాంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే కింద సూచించిన ఆహార పదార్థాలను తరచూ తీసుకుంటే దాంతో వారి లైంగిక సామర్థ్యం పెరగడమే కాదు, సంతానం కూడా త్వరగా కలిగేందుకు అవకాశం ఉంటుంది. అలాంటి ఆహార పదార్థాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అరటిపండు. లైంగిక సామర్థ్యాన్ని పెంచడంలో అరటిపండు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో బి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఒత్తిడి, ఆందోళనను తగ్గించి మనస్సు ప్రశాంతంగా ఉండేలా చేస్తాయి. అంతేకాకుండా ట్రైప్టోఫోన్, అమైనో యాసిడ్లు కూడా అరటిపండులో ఎక్కువే. ఇవి ఆందోళనను తగ్గించడంతో పాటు మూడ్లోకి తీసుకొచ్చేందుకు ఉపయోగపడతాయి. అరటిపండులో ఉండే పొటాషియం లైంగిక శక్తిని పెంచే హార్మోన్లను ఉత్పత్తి చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పీనట్ బటర్. ఇందులో మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి డోపమైన్ స్థాయిలను పెంచుతాయి. దీంతో మహిళలు శృంగారానికి ఉద్యుక్తులవుతారు. జింక్ ఎక్కువగా ఉండడం వల్ల మగవారిలో లైంగిక సామర్థ్యం పెరగడంతో పాటు వీర్య నాణ్యత కూడా పెరుగుతుంది. బీట్రూట్ జ్యూస్. పింక్ కలర్లో కనిపించే బీట్రూట్ను తినేందుకు చాలామంది అయిష్టతను ప్రదర్శిస్తారు. కానీ దీన్ని తినడం వల్ల స్త్రీ పురుషులిద్దరికీ శృంగారపరంగా అనేక లాభాలు కలుగుతాయి. లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. శృంగారంలో ఎక్కువసేపు పాల్గొనేలా చేస్తుంది. ఎర్రదాక్ష. నిత్యం ఒక గుప్పెడు ఎర్రదాక్ష పండ్లను తింటే చాలు, స్త్రీ పురుషులిద్దరిలోనూ శృంగారపరంగా వచ్చే సమస్యలు పోతాయి. లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండడం వల్ల మగవారిలో వీర్య నాశనం కాకుండా ఉంటుంది. ఓట్మీల్. నిత్యం ఒక కప్పు ఓట్మీళ్లు తింటే మగవారిలో లైంగిక సామర్థ్యం డబుల్ అవుతుంది. వీర్య నాణ్యత కూడా పెరుగుతుంది. వారిలో టెస్టోస్టిరాన్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో శృంగారపరంగా ఫిట్ అవుతారు. కాఫీ. శృంగారానికి ముందు దంపతులిద్దరూ ఒక కప్పు కాఫీ తాగితే దాంతో ఒత్తిడి, ఆందోళన మాయమవడమే కాదు, ఆ కార్యంలో చాలా చురుగ్గా పాల్గొంటారట. అలా అని పలువురు సైంటిస్టులు చేసిన అధ్యయనాలే చెబుతున్నాయి. స్త్రీ పురుషులిద్దరిలోనూ శృంగార వాంఛను పెంచడంలో కాఫీ తోడ్పడుతుందని తెలిసింది. బీన్స్. బీన్స్లో ప్రోటీన్స్, పొటాషియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఇవి లైంగిక సామర్థ్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. బీన్స్ను తరచూ ఆహారంలో భాగం చేసుకుంటున్న స్త్రీ పురుషులు తమకు కలిగే లైంగిక సమస్యలను దూరం చేసుకోవచ్చు. నిమ్మజాతి పండ్లు. నారింజ, ద్రాక్ష, గ్రేప్ ఫ్రూట్ వంటి నిమ్మజాతి పండ్లను ఎక్కువగా తింటుంటే దాంతో విటమిన్ సి ఎక్కువగా అందుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. స్త్రీ పురుషులిద్దరిలోనూ లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుంది.
Brown rice. బియ్యాన్ని పాలిష్ చేసి తెల్లగా ఉంటేనే మనం దాన్ని ఎక్కువగా ఇష్టపడతాం. కానీ అలా కాకుండా ముడి రూపంలో ఉన్న బ్రౌన్ రైస్ను తీసుకుంటే శృంగార శక్తి పెరుగుతుంది. ఎక్కువసేపు శృంగారంలో పాల్గొన్నా అలసిపోరు. నాడులను ఉత్తేజితం చేస్తుంది. యాపిల్స్. యాపిల్ పండ్లలో ఫెనిలెథలమైన్ ఎక్కువగా ఉంటుంది. ఇది స్త్రీ పురుషులిద్దరిలోనూ లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. దీంతో జననావయాలకు రక్తం బాగా సరఫరా అయి శృంగార వాంఛ కలుగుతుంది. సోయాబీన్. ప్లాంట్ హార్మోన్స్ సోయాబీన్లో ఎక్కువగా ఉంటాయి. ఇవి మహిళల్లో కొల్లాజెన్ను ఉత్పత్తి చేస్తాయి. దీంతో వారిలో లైంగిక వాంఛ, సామర్థ్యం పెరుగుతాయి. మగవారిలో అయితే వీర్య నాణ్యత పెరుగుతుంది. Dry fruits. శరీరానికి కావాల్సిన ఉత్తేజాన్ని, శక్తిని అందించే గుణంతో పాటు డ్రై ఫ్రూట్స్కు లైంగిక సామర్థ్యాన్ని పెంచే గుణం కూడా ఉంటుంది. నిత్యం ఓ గుప్పెడు డ్రై ఫ్రూట్స్ను మెనూలో చేర్చుకుంటే దాంతో కీలక విటమిన్సే కాదు, లైంగికంగా మంచి పవర్ కూడా వస్తుంది. గుమ్మడికాయ విత్తనాలు. గుమ్మడికాయ విత్తనాల్లో జింక్ ఎక్కువగా ఉంటుంది. ఇది మగవారిలో టెస్టోస్టిరాన్ స్థాయిలను పెంచుతుంది. ఫలితంగా వారు లైంగికంగా ఎక్కువ పవర్ను పొందుతారు. అంతేకాదు, మగవారిలో వీర్య నాణ్యత కూడా పెరుగుతుంది. స్త్రీలలో ఋతుక్రమం కూడా సరిగ్గా ఉంటుంది. దీంతో సంతానం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొక్కజొన్న. ఫైబర్, మినరల్స్, మ్యాంగనీసు వంటి కీలక పోషకాలు మొక్కజొన్నలో ఎక్కువగా ఉంటాయి. ఇవి స్త్రీ పురుషులిద్దరిలోనూ లైంగిక సామర్థ్యాన్ని పెంచుతాయి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి, మీ విలువైన సూచనలను కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన Telugu Talkies ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలాంటి అద్భుతమైన ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడవచ్చు.